తన కుమారుడి రాజకీయ ప్రవేశంపై ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్పందించారు తండ్రి రాజకీయాల్లో ఉంటే వారసులకు అవకాశాలు రావడం సాధ్యమేనని అన్నారు అయితే రాజకీయాల్లో ఎదగడం వ్యక్తిగత సామర్థ్యంపై ఆధారపడి ఉంటుందన్నారు వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసే అంశంపై ఇప్పుడే చెప్పలేమని అన్నారు యాక్సెస్ కానీ వాళ్ళు రాజకీయాల్లో ఉండాలా వాళ్ళు సక్సెస్ అవ్వాలా లేకపోతే ఎలా ఉండరు అల్టిమేట్గా అల్టిమేట్ గా వాళ్ళ యొక్క కెపాసిటీ బట్టి వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ బట్టి ఉంటుంది తప్ప రాజకీయాల్లో కేవలం వారసులతో సక్సెస్ అవ్వాలని లేదు ఎందుకంటే వాళ్ళకి ఒక ఈజీ ఫలాని గంటా శ్రీడా అబ్బాయి లేకపోతే ఫలాని ఎక్స్ వాళ్ళ అబ్బాయి పలానా ఎక్స్ వాళ్ళ అమ్మాయి అని ఒక ఎంట్రన్స్ కి ఒక ఈజీ యాక్సెస్ వస్తుంది అంతేగాని అల్టిమేట్ గా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సింది వాళ్ళు ఓన్గా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి వాళ్ళకి ఆ స్టామినా ఉండాలి ఆ శక్తి ఉండాలి ఆ హార్డ్ వర్క్ చేయాలి అల్టిమేట్ గా డెస్ట్ కూడా కలిసి రావాలి అటువంటి కాదు నిన్న ఏదైతే భరత్ అందరం కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరో మీలాంటి ఒక విలేకరు అడిగారు ఎందుకు మీరు ఎమ్మెల్యేగా ఏమైనా అని చెప్పి భరత్ని అడిగితే అది అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా రావటం నాకు కుదరదు నేను ఆసన రాజకీయాలు మానేస్తాను తప్ప ఎంపీకి చేయనని చెప్పాడు ఆ విషయంలో వాళ్ళ ఏదైనా ఈక్వేషన్ ప్రకారం మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రావాల్సి వస్తే అప్పుడు నేను ఎంపీకి వెళ్తాను సిద్ధంగా ఉన్నా అని చెప్పాం అంతే తప్ప ఎవరు ఏమి కూడా అటువంటి మార్పులు ఆలోచనలు మాకంతా ఒక పార్టీ ఉంది దానికి ఒక నాయకుడు ఉన్నాడు నాయకుడు డిసైడ్ చేస్తారు ఆయన డిసైడ్ చేసిన దాని ప్రకారం అందరూ రవితేజ ఇంట్రెస్ట్ చూపిస్తే రవితేజ కాదు ఎవరైనా పాలిటిక్స్ లోకి వస్తామని ఇంట్రెస్ట్ చూపిస్తే మా వంతు దీనికి సపోర్ట్ క్యారెక్ట్ గా ఉంటుంది ఎంకరేజ్ చేస్తాం సార్ ఇంకోటి ప్రతిపక్షాలు విమర్శ చేయాల్సింది ప్రజా సంక్షుల కోసం అసెంబ్లీకి రావట్లేదు జగన్ ఏమైనా మీరు సలహా ఇస్తారు నూతన సంవత్సరంలోని కాదు ఈ నూతన సంవత్సరం దేవుడు సన్నిధిలో ఉన్న రాజకీయాలు వద్దులుకున్నాం కదా మళ్ళీ మాట్లాడదాం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు విషయ హ్యాపీ అండ్ ట్రాన్స్పర్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నారో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలి ముఖ్యంగా పారిశ్రామికంగా అభివృద్ధి పదం నడిపించాలని చెప్పి తెల్లగంటూ దాని దగ్గర ప్రయత్నాలు చేయటం పార్ట్నర్షిప్ సమ్మిట్ లాంటి ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ వైజాగ్ చేసుకోవటం అంతేకాదు ఈరోజు ప్రపంచంలోనే ఒక ఐటీ దిగ్గజం కంపెనీగా ఉన్న గూగుల్ లాంటి కంపెనీ విశాఖపట్నం నగరానికి వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి అంగీకరించి అనౌన్స్ చేయటం అది కూడా ఈ సంవత్సరం మార్చిలో ఫౌండేషన్ జరుగుతూ ఉంది దాంతోపాటు పాటు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సత్యం ఉండాలని ప్రత్యేకించి రైతాంగం యువత మహిళలు అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే మనం చెప్తా ఉన్నామో దాని యొక్క ఎఫెక్ట్ తోటి ఒక జెట్ స్పీడ్ తోటి ఈ రాష్ట్రం పరుగులు తీస్తూ ఉంది గత పద్దెనిమిది నెలల్లో ఈ రాష్ట్రంలో ఒక మ్యాజిక్ లాగా జరిగిందని అందరూ భావించే విధంగా దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తా ఉన్నాయి యువతకి ఉపాధి లభించబోతా ఉంది జీడీపీ కూడా బ్రహ్మాండంగా గ్రోత్ కాబోతా ఉంది ఇంకా ఈ ఇరవై ఇరవై ఆరులో మరిన్ని మంచి ఫలితాలు వచ్చే విధంగా ఈ రాష్ట్రం ముందుకెళ్లాలని కోరుకుంటూ ప్రత్యేకించి మనందరం కూడా ఎంతో అభిమానించే ఈ సంపత్ వినాయక స్వామి మనందరికి ఒక నమ్మకం మా ఒక సెంటిమెంట్ ఆ స్వామి గారి దగ్గర ఈ రోజు నోత్ర సంవత్సరంలో మొట్టమొదటిగా దర్శనం చేసుకొని కార్యక్రమాలు స్టార్ట్ చేసుకుంటున్నాం స్వామి ఆశీస్సులు ఈ రాష్ట్రం పైన ఈ రాష్ట్ర ప్రజలపైన ప్రత్యేకించి పైన ఉండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం సరే దానికి ఇప్పుడు నూతన సంవత్సరం దేవుడి సన్నిధిలో ఉన్నాం ఇప్పుడు రాజకీయ విమర్శలు కౌంటర్ల కంటే కూడా అందరికీ బెస్ట్ విషెస్ సపరేట్ గా వారికి సంబంధించిన వాళ్ళ ఆలోచనలు ఏంటి వాళ్ళు ఏ విధంగా రాష్ట్రం చేశారు అవన్నీ మనం వేరుగా పాడుకుంటే బాగుంటుంది